పాత తెలంగాణని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందని చెప్పి కేసీఆర్ అన్న వ్యాఖ్యను ఒకసారి విందాం.
ఓకే రా.
ఫోటోగ్రాఫ్ కావాలి అర్జెంట్.
2014 కన్నా ముందు తెలంగాణలో ఏ గోస, ఏ ఏడుపు, ఏ బాధ, ఏ మంచినీళ్ళ ట్యాంకర్లు, ఏ బిందెల కొట్లాటలు, ఏ కాలిపోయిన మోటార్లు, మోటార్ల రిపేర్లు వేలాదిగా లక్షలాదిగా, ఏ సీన్ అయితే 2014 ముందు కనబడతా ఉండనో మళ్ళీ అదే సీన్ పునరావృతమైంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అనేకమైనటువంటి అడ్డగోలు హామీలు టెంప్ట్ చేసి పాపం మంచిగున్న వాళ్ళ నోట్లే మట్టి కొట్టింది. అన్ని మోసాలే, ఏ ఒక్క మాట కూడా నెరవేర్చలే, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే.
చెప్పండి, 2014 తెలంగాణని కాలిపోయిన మోటార్లు, ఎండిన పంట.
2014 ముందు మేము రైతుల గురించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 2004లో ప్రజా ప్రస్థానం పేరిట పాదయాత్ర చేసి ప్రభుత్వం రాగానే బషీర్బాగ్ ఉదంతంలో రైతులు కొంతమంది గతంలో టీడీపీ వాళ్ళు చనిపోయారు. అలాంటి రైతు కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో వ్యవసాయానికి ఉచిత కరెంట్ అనేది జన్నత్ హుస్సేన్ గారు మొన్ననే చనిపోయారు. ఆయన ఫైల్ తీసుకొని వస్తే మొట్టమొదటి సంతకం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టిండ్రు. నేను లెక్కలు చేసిన ఒక్కొక్క రైతు యావరేజ్గా 3-4 మోటార్లు ఉంటే 6-7 లక్షల రూపాయలు ఈ రోజు వరకు కూడా రైతులకు కేవలం మెయింటెనెన్స్ బిల్ 30 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం.
ఫోటో చూడండి, ఆ ఫోటో చూడండి, ఎండిపోయిన పంటకు సంబంధించిన ఫోటో
30 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. ఒక్కొక్క రైతుకు 6 లక్షల రూపాయలు ఈ రోజు వరకు కూడా బెనిఫిట్ అయిందంటే ఆ రోజు మేము వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇవ్వడం మూలంగానే ఆ యొక్క బెనిఫిట్ వచ్చింది అనే విషయాన్ని గుర్తించాలి. ఆ రోజు కూడా మేము రుణమాఫీ చేసినాం. ఎవరైనా ఇన్ టైంలో పే చేస్తే కూడా వాళ్ళకి 5,000 రూపాయలు ప్రోత్సాహంగా ఆ రోజు మేము ఇచ్చినాం. కాబట్టి
చూడండి, అది చూడండి, ఎండిపోయిన పంటకు సంబంధించి, కరువుకు సంబంధించి.
చాలామంది నవ్వుతున్నారండి వీళ్ళు.
ఏ కాదా, ఒరిజినల్ కాదా, గ్రాఫిక్స్ అది
3 నెలలు కాలేదండి అధికారంలోకి వచ్చి. అసలు వానకాలమా ఎండాకాలమా కరువా కరువు తెచ్చిన సర్కారా అనేది మాట్లాడుతుంటే నవ్వుతున్నారు. వాళ్ళ యొక్క ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఈ యొక్క దానికి సంబంధించినటువంటి ఒక పరంపరలో భాగంగా 3-4 నెలలు కూడా కాలేదు మా ప్రభుత్వం వచ్చి రాగానే ఈ విధంగా వీళ్ళు బిహేవ్ చేయడం అంటే ఏందండి?
వాళ్ళ ప్రభుత్వం. 3-4 నెలలు సరిపోద్ది కదా. మీరు విడుదల నీళ్ళు కాదు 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 రామ్మోహన్ గారు,
టెలిఫోన్ ట్యాపింగ్లు చేసి ఒక ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డారు వీళ్ళు. ఆర్థిక విధ్వంసం అంటే మన దేశంలో కూడా ఎప్పుడు కూడా ఇలాంటి విధ్వంసం జరగలేదు.
కాదు కాదు, పాయింట్ మీరు నీళ్లు వదలకపోవటం వల్ల పంట పొలాలకి నీళ్ళు వెళ్ళలేదు, పంట ఎండిపోయింది.
ఈ యొక్క కేసీఆర్ నేతృత్వంలో ప్రభుత్వం
ఎండిపోయిన పంట సంబంధించిన వీడియోస్, ఫోటోలు అవి.
నీళ్లు ఎందుకు వదలలేదు మేడము?
అది ఫోటోలు చూడండి, ఆ ఫోటో చూడండి, ఆ ఫోటో చూడండి, అది ఎండిపోయింది కదా, అదేమైనా గ్రాఫిక్సా?
అదే చూసినామండి. ఎందుకు
అది చూడండి చూడండి,
నేను మళ్ళీ మాట్లాడతా టీవీ డిబేట్లో.
అవునండి, మీరు మేడిగడ్డకు మీరు వచ్చారు, TV9 వాళ్ళు వచ్చారు, మేము తీసుకెళ్ళాం ఎమ్మెల్యేలని. మొత్తం కూడా పర్రెలు వాసింది, మొత్తం కూడా పైనుంచి కింది వరకు.
ఇది మేడిగడ్డ కాదు, ఇది పొలం.
ఆ అన్నారం అదే అయింది, రేపు సుందిలో కూడా అదే అవుతుంది.
చూడండి చూడండి, ఫోటోగ్రాఫ్ చూడండి.
కాబట్టి వీళ్ళు ప్రాజెక్టులు కట్టినవన్నీ కూడా ఇరిగిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి నీళ్ళు ఎట్లా పోతాయి, నీళ్ళు ఎట్లా ఇస్తాం?
కాబట్టి దీనికి కారణం ఎవరంటే కేసీఆర్, ఆయన యొక్క ప్రభుత్వం. వాళ్ళే బాధ్యత వహించాలి. మేము రైతులకు అండగా ఉంటాం, నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి కూడా మా యొక్క వ్యవసాయ శాఖ మంత్రి ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చిండు. కాబట్టి మేము ఎక్కడ కూడా రైతుల పక్షాన మేము ఎప్పటి కూడా వాళ్ళ వెంబడే ఉంటాం, మేము ఎక్కడ కూడా వెనుకకు పోము. 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తామని స్పష్టంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత కోస్గి మీటింగ్ వచ్చినప్పుడు చెప్పిండు. కానీ ఈ ప్రభుత్వం ఒక ఆర్థిక విధ్వంసానికి పాల్పడి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి దివాలా తీసినటువంటి
ఓకే,
రజనీ గారు,
పరిస్థితి ఉన్న సందర్భం లోపల తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి బాసటగా ఉంటున్నటువంటి సందర్భం ఉంది.
వెంకట గారు చెప్పండి.
కాబట్టి ఎవ్వరు కూడా ఇక్కడ కన్ఫ్యూజన్ లేదు, ప్రజలంతా కూడా చాలా క్లారిటీతో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు రాజకీయ నాయకుల యొక్క టెలిఫోన్లు వీళ్ళు ట్యాప్ చేసేసి ఎన్నికల్లో ఓడించడానికి ఎంత ప్రయత్నం చేసిర్రు అన్నది మీరు అందరూ కూడా గమనించారు.
Okay okay, right right. Venkatareddy గారు,
అసలు ఈ ఎమ్మెల్యేలు ఉన్న ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉంటారా ఊడతారా అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చింది ఇప్పుడు.
ఓకే ఓకే ఓకే.